ఖాయం.
రైట్ అజయ్ గారు, చిన్నపరెడ్డి గారు ఏమంటారు? సునీత ఏదైతే ప్రస్తుతం విజ్ఞాపనలు ఉన్నాయో అవన్నీ కూడా న్యాయసమ్మతమైనవేనా? అదేవిధంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ కేసుకు సంబంధించిన పోలీసులకు సంబంధించి కూడా సీరియస్ అయినట్టు తెలుస్తోంది. బాధితుల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం ఏంటని క్వశ్చన్ అడిగినట్టు తెలుస్తోంది. అంటే ఏంటి, ఇంకా ఒక కొలిక్కి వచ్చినట్లేనా? మీ వాదన ఏ విధంగా ఉంది ఈ కేసుకు సంబంధించి?
నమస్కారం సార్, Prime9 News అలా ఛానల్ సభ్యులందరూ కూడా నమస్కారం సార్. ఈరోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి వాదన అంతా కూడా మనం కొంత సమాచారం రావటం జరిగింది, పూర్తి సమాచారం రానటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ మా నాయకుడు వివేకానంద రెడ్డి గారి మరణం మమ్మల్ని అందరినీ కూడా తీవ్రంగా కలిచివేసినటువంటి మరణం. అది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండంగా జరిగినటువంటి మర్డర్. అది దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎవరి ప్రోద్బలంతో జరిగింది ఏందనేది ఖచ్చితంగా ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే సిబిఐ విచారణ అడిగారు. ఈ రోజే కొత్తగా సిబిఐ విచారణ వీళ్ళు పోయి అప్లికేషన్ పెడితే కాదు, జగన్మోహన్ రెడ్డి గారే పాదయాత్రలో ఉన్నారు ఆ రోజు. పాదయాత్ర నుంచి వచ్చి ఇక్కడ జరిగినటువంటి విషయాలు తెలుసుకొని ఖచ్చితంగా ఇది సిబిఐ విచారణ జరగాలి, దీని వెనకాల తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఫలానా ఫలానా నాయకులు ఉన్నారని చెప్పేసి స్పష్టంగా ఆ రోజు చెప్పి సిబిఐ విచారణకు ఆదేశించమంటే పారిపోయింది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు చెప్తా ఉన్నారు సిబిఐ విచారణ ముగిసింది అని చెప్పేసి సిబిఐ విచారణ అధికారులు చెప్పారు. దానికి ఏయో భాష్యాలు చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గొడ్డలు పెట్టి నరికారని చెప్పేసి, లేకపోతే అదని చెప్పేసి ఇదని చెప్పేసి చెప్పినారని. ఒక రోజు జరిగిన తర్వాత ఎలాంటి దాడి జరిగింది ఏంటన్నది స్పష్టంగా ఎవరికైనా అర్థమైంది. మీరు కళ్ళతో చూసినా నేను కళ్ళతో చూసినా అర్థమయ్యేటటువంటి పరిస్థితి. ఆ విషయాన్ని ఆయన వెల్లడించినందుకు ఆయనకు ఎలా తెలిసింది, ఆయన ఏమన్నా చూశాడా లేకపోతే మంచం కింద నుంచి చూశాడా అని రకరకాల భాష్యాలు మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు సునీతారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్పకుండా మా అన్నయ్య కదా, పెదనాన్నకు జరిగినటువంటి అన్యాయం మీద ఖచ్చితంగా విచారణ జరిపిస్తాడు, న్యాయం చేపిస్తాడు అని చెప్పేసి అనుకున్నా.
బాబాయ్
చట్ట ప్రకారం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండంగా ఏ కేసు అయితే పెట్టిందో ఆ కేసుకు సంబంధించినటువంటి దాన్ని మనం నడుపుకుంటూ పోవటం తప్పితే మనం సాక్ష్యాలను వాళ్ళు అప్పుడే తారుమారు చేసినటువంటి పరిస్థితి. వాళ్ళు చేసినటువంటి దానికి ఉన్న చట్టాలు ఆల్రెడీ కోర్టుకు వెళ్ళిపోయింది. అది కోర్టుకు వెళ్ళిపోయిన తర్వాత మనం చేయగలిగేది ఏముంటుంది సార్? ఆ ఉన్నటువంటి కేసుకు సంబంధించి ప్రభుత్వ లాయర్లు వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం ఇవ్వటం, వాళ్ళకి సంబంధించినటువంటి జరగటం. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటకి ఎవరు ఏమి మాట్లాడలే. సిబిఐ విచారణకి ఎందుకు ఆదేశించలేదని అడుగుతా ఉన్నా. తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆదేశించలేదు. ఇంతకన్నా స్పష్టంగా చెప్పేదే ఉంది.
చిన్నపరెడ్డి చిన్నపరెడ్డి గారు,
అంతా తీసుకొచ్చి ఎలా పట్టుకున్నారయ్యా, లేకపోతే ఎలా సాక్షుల్ని తయారు చేశారయ్యా అని అంటే వీరంతా చేసింది ఏంటంటే సెల్ ఫోన్ సిగ్నల్ దగ్గర అందరూ మాట్లాడుకుంటున్నారంట. అందుకని చెప్పేసి ఆ సిగ్నల్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దానికి సంబంధించినటువంటి మర్డర్ జరిగినప్పుడు వీళ్ళంతా ఒక చోట ఉన్నారు కాబట్టి సార్ ఇవాళ మీరు స్టూడియోలో కూర్చొని ఉన్నారు సార్, మీ స్టూడియోలో ఉన్నటువంటి స్టాఫ్ అందరూ ఒక చోట కూర్చొని ఉంటారు సార్, ఒకే సిగ్నల్ టవర్ కింద కూర్చొని ఉంటారు సార్. ఏదన్నా ఇష్యూ జరిగితే మీ అందరికీ సంబంధం ఉంటుందా సార్? ఉంటుందా? ఎవరైతే ఇష్యూ చేశారో, ఎవరైతే రాంగ్ ఇది జరిగిందో వారికి సంబంధం ఉంటుంది. కానీ అలా పెట్టేసి అలాంటి సాక్ష్యాలన్నీ లేని ఉన్నాయి అన్నీ కూడా కట్టి చివరికి అవినాష్ రెడ్డి గారికి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అందరికీ కూడా అది చుట్టాలని ఎంతో ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే చెల్లి సునీతారెడ్డి గారిని వారు వాళ్ళ ట్రాప్ లో పెట్టుకొని
సరే చిన్నపరెడ్డి గారు, మీరు నేను మాట్లాడుకుంటే పర్వాలేదు. సిబిఐ అధికారి ఛార్జ్షీట్లో చాలా కీలకంగా అవినాష్ రెడ్డి మాస్టర్ మైండ్, మొత్తం ఆ గూగుల్ టేక్అవుట్ లొకేషన్స్ కానీ మాట్లాడిన మాటలు కానీ వీటన్నిటి గురించి చెప్తున్నారు. రెండోది సునీతారెడ్డి గారికి స్వయాన అన్నయ్య జగన్మోహన్ రెడ్డి, మీరు ఇందాక అన్నారు TDP ప్రభుత్వ హయాంలో ఇది జరిగిందని చెప్పేసి, మరి తర్వాత వచ్చింది మీ ప్రభుత్వమే కదా, ఎందుకు న్యాయం చేయలేకపోయారు? అందులో అదే కుటుంబానికి సంబంధించిన అమ్మాయి అటు సిబిఐ ఆఫీసుల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, ఆవిడకి కూడా ఒక థ్రెట్ క్రియేట్ చేశారనేటువంటి వాదన వస్తున్న నేపథ్యంలో ఎందుకు న్యాయం చేయలేకపోయారు?
సాక్ష్యాలన్నీ ఎప్పుడు సేకరిస్తారు సార్? స్టార్టింగ్లోనే జరిగినటువంటి పరిణామాల మీద స్టార్టింగ్లోనే సాక్షులన్నీ అందరినీ కూడా సేకరించి దానికి సంబంధించి కేసును పకడ్బందీగా పెట్టి ఆ రోజే సిబిఐకి ఒప్పచెప్పినట్టయితే అసలు ఈ గోలంతా ఉండేది కాదు కదా. ఆ రోజు సిబిఐకి ఒప్పచెప్పడానికి నిజంగా వాళ్ళకి సంబంధించిన తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమోనని వారు ఆ సిబిఐ అంటే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సిబిఐ ఆంధ్రప్రదేశ్లో రావడానికే వీల్లేదని చెప్పేటటువంటి మనిషి, అలాంటి మనిషి సిబిఐని ఎందుకు పిలుస్తారు? దీని వెనకాల తెలుగుదేశానికి కూటమికి సంబంధించినటువంటి కుట్ర ఉంది కాబట్టే వాళ్ళు ఆ రోజు సిబిఐని పిలవలేదు, సిబిఐ గొప్ప చెప్పలేదు. ఏదో వాళ్ళ ప్రభుత్వం ఉంది, నామినల్ గా వాళ్ళు చేయాల్సిన ఫార్మాలిటీస్ ఏదో పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతవరకు అయితే బురద చల్లొచ్చో అంతవరకు బురద చల్లేదానికి కావాల్సిన కార్యక్రమం వాడుకున్నారు. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. అంతకన్నా సాక్ష్యం ఏం కావాలి మనకి? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అది వాళ్ళ అవినాష్ గారు రెడ్డి గారే చంపించినట్టయితే ప్రజలు మమ్మల్ని ముఖ్యమంత్రి ఎందుకు చేసేవాళ్ళు సార్?
రైట్,
అంతేకాకుండా ఇందాక చెప్తా ఉన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు అన్నది నిజమే. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. ఎందుకు చేశారు ప్రజలు? తన బాబాయికి, ఆ ఫ్యామిలీకి, కుటుంబానికి
ఎందుకు చేశారు? వివేకానంద రెడ్డి గారికి మర్డర్కి సంబంధం లేదు కాబట్టి, ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాడు కాబట్టి, ఇచ్చిన హామీలను మాట ఇస్తే మడమ తిప్పడు కాబట్టి
అన్యాయం జరిగింది, న్యాయం వైపు ఉంటారు, అన్యాయం జరిగింది న్యాయం చేకూరుస్తారని చేశారు. కానీ మీరేం చేశారు?
సార్.
సార్, ఒకసారి చట్టం తయారైన తర్వాత, అదే సాక్ష్యాలు తయారైన తర్వాత, సాక్ష్యాలన్నీ పెట్టిన తర్వాత దాన్ని చేసి కేసు పకడ్బందీగా చేయాల్సిందే. స్టార్టింగ్ లో చేయాల్సింది చేయకుండా సిబిఐ విచారణకు అప్పుడే అప్పగించినట్టయితే దోషులకి ఇప్పుడు కల్లా శిక్ష పడేది కదా. ఎందుకని సిబిఐకి అప్పగించలేదు చంద్రబాబు నాయుడు గారు? ఆ రోజు ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వమే కదా, మేము నిశ్చేష్టులమై ఉట్టి చేతులతో ఉన్నోళ్ళమే కదా, మా దగ్గర పవర్ లేదు, మేమేం మేనేజ్మెంట్ చేయడానికి లేదు. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పవర్ఫుల్ నాయకుడిని వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదిలిపెట్టుకున్నారో మీరు చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళ హస్తాలు ఉన్నాయి కాబట్టే, ఖచ్చితంగా వాళ్ళ హస్తాలు ఉన్నాయి కాబట్టే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమికి సంబంధించినటువంటి వారిని ఎవరిని కూడా దాంట్లో రానియకుండా ఉండగా ఏదో ఎలక్షన్ వల్ల పడేసి దాన్ని నడిపించారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సునీత గారిని వాళ్ళు వాళ్ళ యొక్క ట్రాప్ లో పెట్టుకొని సునీత గారితోటి రోజు ఒక కేసు వేయించుకుంటా, రోజు ఒక రకంగా మాట్లాడుకుంటా చివరికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీదకే వాళ్ళ చెల్లినే దాడికి వదిలినటువంటి పరిస్థితి.
ఓకే, నేను ముందు నుంచి అడుగుతున్నా, హత్య జరిగినప్పుడు 1-2 నెలలే TDP గవర్నమెంట్ ఉంది, తర్వాత మీరు 5 ఏళ్ళు ఉన్నారు, 5 ఏళ్ళలో ఏం న్యాయం చేశారు? సునీత అన్నయ్య న్యాయం అంటూ వచ్చి తిరిగితే కూడా ఆ కుటుంబం పైనే మళ్ళీ కేసులు పెట్టారనేటువంటి వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో మీ మాట ఏంటి? ఎందుకు న్యాయం చేయలేకపోయారు?
సార్ నేనేం చెబుతున్నాను సార్, సాక్షులందరినీ కూడా మొదటలోనే రాసేటప్పుడే ఖచ్చితమైనటువంటి సమాచారం సేకరిస్తారు. పోలీసులు సమాచారాన్ని సేకరించి దానికి సంబంధించినటువంటి సెక్షన్లన్నీ పెట్టి దోషుల్ని శిక్షించే విధంగా చేయాల్సినటువంటి ప్రభుత్వం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకని తెలుగుదేశం ప్రభుత్వం చేయలేదంటే దాని వెనకాల ఉన్నటువంటి వారందరూ కూడా ఆ తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారందరూ కూడా వస్తారన్న భయంతో సిబిఐ విచారణకు ఆదేశించకుండా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు చేయలేదు నువ్వు చేయలేదు అన్నటువంటివి సునీతారెడ్డిని మీరు మీ ట్రాప్ లో పెట్టుకొని రోజు ఒక కేసు వేయటం ఎందుకని? సునీతారెడ్డి గారి నాన్నగారు రాసినటువంటి ఆ లెటర్ అన్నదాన్ని ఎందుకు జేబుల్లో పెట్టుకొని తిరిగి ఎందుకని కోర్టుకి ఇవ్వకుండా తిరిగారు సార్ వీళ్ళు?
రైట్,
ఎందుకు తిరిగారు సార్?
ఫర్దర్గా డిస్కస్ చేద్దామని దీనికి సంబంధించి ఇంకా చాలా మాట్లాడాల్సినవి ఉన్నాయి ప్యానెల్లో.